కబీర్‌సింగ్, యానిమల్ మూవీస్తో Bollywood లో తిరుగులేని డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు Sandeep Reddy Vanga. ఈ క్రేజీ మూవీస్ తరువాత సందీప్ పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా ఓ భారీ యాక్షన్ డ్రామాకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. స్పిరిట్ పేరుతో తెరపైకి రానున్న ఈ మూవీ కోసం భారీ కాస్టింగ్ని తీసుకోవాలని ప్లాన్ చేశాడు. ఇందులో భాగంగానే Prabhas కు జోడీగా దీపికని ఎంపిక చేసుకున్నాడని ప్రచారం జరిగింది. ఆ తరువాత దీపిక పలు డిమాండ్లు పెట్టిందని, పని గంటల విషయంలోనూ షరతులు విధించిందని, అంతేకాకుండా సినిమా లాభాల్లోనూ వాటి ఇవ్వాలని డిమాండ్ చేసిందని, ఆ షరతులని అంగీకరించని Sandeep Reddy Vanga దీపికని పక్కన పెట్టి ఆ స్థానంలో యానిమల్ ఫేమ్ Tripti దిమ్రీని ఫైనల్ చేసుకున్నాడని Bollywood ఇండస్ట్రీలో ప్రచారం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తాజా వివాదం పని గంటలపై తాజాగా రాజా స్పందించాడు. ఇండస్ట్రీలో పని గంటలు అనేవి ప్రాజెక్ట్ని బట్టి ఉంటాయన్నారు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్ అభివృద్ధి చెందుతున్న దేశం. మనది పూర్తిగా అభివృద్ధి చెందిన దేశం కాదు. వివిధ దేశాల తలసరి ఆదాయం తీసుకుంటే మన ఆర్థిక వ్యవస్థ 186వ స్థానంలో ఉంది. మద్రాస్ నుంచి హైదరాబాద్కు మారిన Telugu Industry నుంచి నేను వచ్చాను. వందలాది మంది అక్కడి నుంచి ఇక్కడికి తరలి వచ్చారు. నా వరకు అది పని కాదు, జీవనశైలి. మహారాష్ట్ర తీసుకుంటే అక్కడ 12 గంటల షిఫ్ట్ విధానం ఉంటుంది. తెలుగు ఇండస్ట్రీలో మాత్రం 8 గంటల షిఫ్ట్ విధానం ఉంటుంది. అయితే మహారాష్ట్రలో ఉదయం 9 గంటలకు గాని షూటింగ్ మొదలవ్వదు. తెలుగులో మాత్రం ఉదయం 7 గంటలకే పని మొదలవుతుంది. సిటీలో ఉండే లొకేషన్, సెట్, స్టూడియో వంటి అంశాలు అందులో చేరతాయి. ఇది సాధారణ విషయం కానే కాదు. షూటింగ్కు వెళ్లే ముందు సెట్లో చాలా సన్నద్ధత అవసరముంటుంది. స్టూడియోలో అయితే కాస్త సౌకర్యవంతంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా మనం సూక్ష్మ దృష్టితో చూడాలి అన్నారు. అంతేకాకుండా మరో విషయంపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక్కడ ఎవరూ ఎవరినీ బలవంతంగా ఉండమని చెప్పరు. ఇది కూడా ఒక వృత్తి మాత్రమే. ఎవరూ ఎవరినీ ఒత్తిడి చేయరు. మీరు ఇందులో చేయాలనుకుంటే చేయొచ్చు. కొంతమంది నటులు 4 గంటలు మాత్రమే పని చేస్తారు. అది వాళ్ల పని తీరు అని నటీనటుల పని గతంటపై క్లారిటీ ఇస్తూ దీపిక వాదనని తప్పుపడుతూ సందీపరెడ్డి వంగాని సపోర్ట్ చేయడం గమనార్హం.